హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెండకాయ పులుసు అండి. చూసారు కదా, ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకోండి. కడాయి హీట్ అయిన తర్వాత అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోయండి. అలాగే త్రీ ఆనియన్స్ అండ్ ఫోర్ పచ్చిమిర్చి ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. వాటిని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసేయండి. ఇలా వేసి ఒకసారి బాగా కలపండి. ఆయిల్లో ఆనియన్స్ ముక్కలు కలిసేలాగా బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఒకసారి మూత పెట్టేయండి. మూత పెట్టేసి రెండు నిమిషాలు ఉంచండి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి కలపండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గుతాయండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టేయండి. రెండు నిమిషాలు ఉంచండి. తర్వాత తీసి మళ్ళీ ఒకసారి కలపండి. ఇలా కలిపిన తర్వాత ఇందులో ఒక స్పూన్ పసుపు వేయండి. అలాగే ఒక స్పూను సాల్ట్ కూడా వేయండి. ఒకసారి కలపండి. ఇలా కలిపి మూత పెట్టేయండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఇందులో ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కలను అయితే తీసుకోండి. ఆ ఉల్లిపాయ ముక్కల్లో వేసేయండి. వీటిని కూడా బాగా మగ్గించాలండి. ఒకసారి బాగా కలపండి. ఇలా కలిసిన తర్వాత ఒకసారి మూత పెట్టేయండి. ఒక రెండు నిమిషాలు ఉంచండి. తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలపండి. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేయండి. ఇంకొక రెండు నిమిషాలు మగ్గించండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూసారు, ఇలా మగ్గిన తర్వాత ఇందులో త్రీ స్పూన్స్ కారం వేయండి. ఇలా వేసి ఒకసారి కలపండి.
కారం అనేది పచ్చివాసన పోయేలాగా ఒకసారి కలపండి. ఇలా కలిపి ఇందులో ఒక గ్లాసు వాటర్ పోయండి. వాటర్ పోసి ఒకసారి ఇలా ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టేయండి. ఒక రెండు నిమిషాలు ఉంచండి. తర్వాత మూత తీసి చూడండి. చూసారు, ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులో ముందుగా చింతపండు రసం అనేది నేనైతే ముందుగా తీసి పక్కన పెట్టుకున్నానండి. ఆ చింతపండు రసాన్ని ఇందులో వేసేయండి. వేసిన తర్వాత ఒకసారి ఇలా కలపండి. కలుపుకుని ఇందులో ఇందాక ఒక స్పూన్ వేసాను కదండి సాల్టు, చూసుకుని సరిపోతే మళ్ళీ కొంచెం వేయండి. ఇలా వేసి ఒకసారి కలపండి. ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టేయండి. అలాగే ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. చూసారు కదా, చాలా దగ్గర పడిపోయింది కర్రీ అనేది. చూసారు కదా, ఇలా ఉంది. చూడండి, బెండకాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయండి. చూడండి, చాలా simple ga అయిపోతుందండి బెండకాయ పులుసు అనేది. ఇంతేనండి. అలాగే ఇంకొక రెండు నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేస్తే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, మీకు ఇంకా చిక్కగా కావాలనుకుంటే ఇంకొక రెండు నిమిషాలు ఉంచండి. లేదు ఇలా సరిపోతుంది అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసేయండి, సరిపోతుంది. ఇంతేనండి, చాలా simple ga బెండకాయ పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి.